Welcome to Nalla news channel. ఈరోజు గాంధీభవన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డితో పాటు ఆలేరు శాసనసభ్యులు Beerla Ilaiah, road development corporation chairman Malreddy Ramreddy, fishermen corporation chairman Mettu Sai Kumar, వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి పత్రికా సమావేశాల్లో మాట్లాడుతూ, నిన్న నల్గొండలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ రైతు దీక్ష అట్టర్ ఫ్లాప్ షో అయిందని, రైతులను హింసించి నిరంకుశ పాలన సాగించింది కేసీఆర్ ప్రభుత్వమే అన్నారు. 10 ఏళ్లలో 60,000 కోట్ల రైతులకు ఇచ్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం ఒకే సంవత్సరం కాలంలోని 21,000 కోట్లు రైతు రుణమాఫీకి, 15,000 కోట్లు రెండు విడతలుగా రైతు భరోసా పథకం ద్వారా మొత్తం 36,000 కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు. అదనంగా సన్నాలకు క్వింటాలకు 500 బోనస్ అందిస్తున్నామని, సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో 60 ఏళ్లలో మొత్తం 60,000 కోట్లు మాత్రమే అప్పు చేశారని, కేసీఆర్ పాలనలో కేవలం 10 ఏళ్లలోనే 7.5 లక్షల కోట్ల అప్పు, ఇంకా లెక్క తేలనివి 2 లక్షల కోట్లు, మొత్తంగా దాదాపు 10 లక్షల కోట్ల అప్పు చేశారన్నారు. వేల కోట్ల అవినీతి ద్వారా ఫామ్ హౌస్ పాలిటిక్స్ సాగిస్తున్న టీఆర్ఎస్ నేతలను ఇకపై ఫామ్ హౌస్ ఫార్మర్ అని పిలవాలి. ప్రజాపాలనలో 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చాం, నిలబెట్టుకున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. రైతు భరోసా ఎకరాకు 10,000 నుంచి 12,000కు పెంచామని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి రైతు కూలీకి సంవత్సరానికి 12,000 చొప్పున ఇస్తున్నామని అన్నారు. ఇకపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని లేదా రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నల్ల ఉత్తమ్ కుమార్ రెడ్డిని, రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మరొక్కసారి విమర్శిస్తే ఊరుకునేది లేదని ఖబర్దార్ అంటూ తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి హెచ్చరించారు.